గుడ్ బై చెప్పేసి వెళ్ళిపోయింది. తర్వాత అభయ్ని వేసుకున్నాడు గట్టిగా. అభయ్ చాలా మిస్టేక్ చేశాడు అబ్బా. అభయ్కి ఆ చీఫ్ కింద అర్హతే లేదు. నేను అనుకుంటాను, నా లాస్ట్ సీజన్లో కూడా చెప్పా, అభయ్ అలా తిడుతున్నప్పుడే వీడిని ఖచ్చితంగా రేపొద్దున తీసేస్తారు చీఫ్ కింద అనుకున్నా. నేను అనుకున్నట్టుగానే తెల్లారేసరికి Bigg boss నిర్ణయం తీసుకున్నాడు, నువ్వు చీఫ్ కింద అర్హత కోల్పోయావు కాబట్టి నువ్వు ఆ చీఫ్లో ఉన్న జనాలను ఏం కాపాడగలవని వాళ్ళందరినీ కూడా రెడ్ జోన్లో పెట్టేశాడు.
అంత ధైర్యంగా మాట్లాడినాడు, డోర్లు ఓపెన్ చేసినప్పుడు వెళ్ళిపోవాలి కదా, ఎందుకు వెళ్ళిపోవాలి అంటారు?
ఆ డోర్లు ఓపెన్ చేసినప్పుడు కనీసం సారీ చెప్పలేదు. సోనియా వచ్చి మెచ్యూర్గా ఓ పక్కన నుంచొని, అరే బాబు నువ్వు చేసింది, నువ్వు మాట్లాడింది తప్పురా, సారీ కోరుకోరా అంటే, ఏ నేనే ఎప్పుడో ఆల్రెడీ చెప్పేసిన సారీ, నేను నేను మళ్ళీ చెప్పాలా అంటున్నాడు. ఇక నిఖిల్ కూడా తగ్గి వీడు చెప్పేటట్లేడు మూర్ఖుడు, మనం అందరం కలిపి చెప్దామని అందరం కలిపి చెప్పిన తర్వాత ఇక లాస్ట్ ఒక వార్నింగ్ ఇచ్చాడనమాట. నేను చెప్పిన దానికి మీరు యాక్సెప్ట్ చేస్తేనే నా డోర్లు క్లోజ్ చేస్తానంటే చెప్పండి అన్నారు. నా గేము నా రూల్స్ అంతే అంటే అవి ఓకే చేసిన తర్వాత ఆ డోర్స్ అన్ని క్లోజ్ అవ్వడం జరిగింది. అప్పటిదాకా అయితే క్లోజ్ అవ్వాలి. నాకు తెలిసి లిటరల్లీ మెడ పట్టుకుని గెంటేస్తారు వీడిని బయటికి. మీ అబ్బాయి వెళ్ళకపోతే నేను అనుకున్నా, ఏమనుకున్నా అంటే అబ్బాయి వెళ్ళకపోతే మీలో ఒకడు వెళ్ళిపోవాలంటే ఎగ్జాక్ట్లీ గెంటేసేవారండి. ఎందుకంటే శేఖర్ మాస్టర్ని ఎలిమినేట్ చేసేసిన వాళ్ళు అబ్బాయి అయితే మనకు గొప్ప అని గెంటేసేవాళ్ళు మెడ పట్టుకుని. నేను అలా జరుగుద్ది అనుకున్నా కానీ అనూహ్యంగా ఏమైందంటే ఒకసారి కోరిన తర్వాత నా రూల్స్ నా గేమ్ అని అక్కడితో క్లోజ్ చేయించాడు. అయినా సరే ఆయనకి కోపం తగ్గలేదని అయితే క్లియర్గా కనబడుతుంది ఈరోజు ప్రోమో చూస్తుంటే. నాగార్జున గారు మొత్తం ఏ టు జెడ్ ఇవన్నీ మాట్లాడి నీయే చూసు చూడి చూసి మాట్లాడు, అప్పుడు డెసిషన్ తీసుకుందాం అని రెడ్ కార్డ్ ఇలా పెట్టాడు. మరి ఆ రెడ్ కార్డ్ అంటే డేంజర్ జోను, అసలు నువ్వు ఆటకు పనికిరావని అర్థం, నువ్వు అసలు మాట్లాడడానికే అర్హత లేదు, నీకు హౌస్లో ఉండడానికే అర్హత లేదని ఒక క్లియర్గా అయితే హింట్ ఇచ్చాడు.